పాము మరియు కప్ప కథ. ఒకప్పుడు ఒక చెరువులో ఒక కప్ప జీవించేది. అది చాలా అమాయకం, ఎవరినైనా సులభంగా నమ్మేది. అదే చెరువులో దగ్గరగా ఒక పాము ఉండేది. ఆ పాము దుర్మార్గం, ఎప్పుడూ ఏదైనా జంతువును పట్టుకుని తినాలని అనుకునేది. ఒకరోజు పాము కప్పను చూసి ఇలా అనుకుంది. ఈ కప్పను మోసం చేస్తే సులభంగా దొరుకుతుంది. దానిని స్నేహం పేరుతో దగ్గరికి రప్పించాలి. పాము కప్ప దగ్గరికి వెళ్ళి చెప్పింది. స్నేహితుడా, మనం శత్రువులు కాదు. మనం స్నేహితులమై కలిసి జీవిద్దాం. నువ్వు నా వీపుపై ఎక్కి చెరువులో తిరుగు. నేను నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్తాను. అమాయకమైన కప్ప నమ్మి పాము పైకి ఎక్కింది. మొదట పాము కప్పను నీటిలో బాగానే తిప్పింది. కప్ప చాలా సంతోషించింది. కాని కొంతసేపటికి పాము తన నిజ స్వభావం చూపించింది. దాన్ని నీళ్లలోకి లాగి తినేయాలని చూసింది. ఆ సమయంలో కప్ప తెలివిగా ఎగిరి ఒక రాయిపైకి దూకింది. పాము ప్రణాళిక విఫలమైంది. కప్ప అప్పుడే గ్రహించింది. ప్రతి ఒక్కరినీ నమ్మకూడదు. దుర్మార్గుల స్నేహం ఎప్పుడూ ప్రమాదకరమే. నీతి మోరల్ ఆఫ్ the story. దుర్మార్గులతో స్నేహం చేయడం మూర్ఖత్వం. స్నేహితులు మనకు మేలు చేస్తారు, కానీ చెడ్డవారు ఎప్పుడూ కీడు చేస్తారు. మరిన్ని సరదా కథలు చూడాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో కోసం బెల్ ఐకాన్ మర్చిపోవద్దు.